Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనము. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎంతమంది కాపరులు ఉన్నా వారందరికీ ప్రధాని కాపరి అయిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఏ కాపరి ఏ స్థితిలో ఉన్నా, ఎంత ధనికులైనా, ఎంత గొప్పవారైనా దేవుడు కార్యములు చేస్తేనే ఏ కాపరి అయినా సరే వారి యొక్క విశ్వాసుల జీవితాలను, వారి యొక్క విశ్వాసుల ఆత్మీయ స్థితిని బాగు చేయగలరు. ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు వారు ఉంటేనే ప్రియ దేవుని బిడ్డలారా, నేను గొప్ప నేను గొప్ప అని అనుకుంటే వ్యర్థమే. దేవుని కాపరి తత్వములో ఏ కాపరైతే ఉంటారో, ఎవరైతే వారికిచ్చిన విశ్వాసుల గురించి ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ, వారి కుటుంబము కొరకు విజ్ఞాపన చేస్తూ, ఆత్మీయ స్థితిలో నడిపిస్తూ ఉంటే అప్పుడు ఆయన జనులు రక్షించబడతారు, ఆయన స్వాస్థ్యము ఆశీర్వదించబడుతుంది, ఆయన వారికి కాపరి అయి నిత్యము ఆయన ఉద్ధరిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానము అటువంటి మంచి కాపరిని మీరు కలిగి ఉండుట ఆశీర్వాదకరము. ఆ కాపరి ఏం చెప్తున్నారంటే అక్కడ సృష్టికర్త అయినటువంటి ప్రధాన కాపరికి, అయ్యా నీ జనులను నీవు రక్షించు ప్రభువా, అయ్యా నీవు నీ స్వాస్థ్యముగా మార్చుకున్న వారిని ఆశీర్వదించు ప్రభువా, వారి పేర్లు వారి కుటుంబాలు ఇవి నాయన, వారి పిల్లలు వీరు ప్రభువా, వారి స్థితి ఇది నాయన అని వారిని ఉద్ధరించమని, నిత్యము కాపాడమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ విధముగా ఈ లోకములో ఉండే సంఘ కాపరులు చేస్తూ ఉంటారో అప్పుడు ప్రధాని కాపరి అయిన దేవుడు, రక్షించేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడు, ఆశీర్వదించేటువంటి దేవుడు, నిన్ను ఉద్ధరించే దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో చేస్తారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అలాగే మీ కాపరి కూడా మీ కొరకు మీ పేర్లు పెట్టి మీ కుటుంబంలో ఉన్న వారి పరిస్థితులను బట్టి ప్రభువుకి విన్నపించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ఈరోజు పరిశుద్ధ దినము, నీ కొరకు ప్రార్థించేటువంటి, నీ కొరకు విజ్ఞాపన చేసేటువంటి కాపరి ఉన్న స్థలములో నీవు ఉన్నావా, లేకపోతే ఎక్కడున్నావో జాగ్రత్తగా నీవు పరిశీలించుకో. దేవుడు నిన్ను దీవించాలని ఆయన ఆశపడుచూ ఉన్నారు. ఒక మంచి కాపరిని నీకు నియమించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఆయన అందరికంటే ప్రధాన కాపరి అయిన దేవుడు, ప్రాణము పెట్టిన దేవుడై ఉన్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఆయన రక్షిస్తేనే ఏ కాపరైనా కూడా మనలను, నన్ను కానీ మిమ్మల్ని కానీ రక్షించలేరు. ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే నిన్ను నన్ను రక్షించగలరు, ఆశీర్వదించగలరు, ఉద్ధరించగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు నిత్యము ప్రార్థించేటువంటి గొప్ప పరిస్థితిని నీవు కాని నీ సంఘము కాని కలిగి ఉంటే ఆశీర్వాదకరం. ఆత్మీయముగా ఈ లోకంలో అందరూ డబ్బుతో అనేక ఆశీర్వాదాలతో తొలతూగుతూ ఉన్నారు ఈ అంచె దినములలో. కానీ ఆత్మీయమైనటువంటి పరిస్థితి, మంచి పేరు, మంచి ప్రఖ్యాతి నీకు కలిగి ఉండుట గొప్ప ఆశీర్వాదం. ప్రియ దేవుని బిడ్డారా, దేవునికి మహిమకరముగా నీ జీవితం ఉండుట ఆశీర్వాదకరము, దేవునికి ఘనత. ప్రియ దేవుని బిడ్డారా, అటువంటి స్థితిని మీరు పొందుకోవాలి అనంటే ప్రధాన కాపరికి విజ్ఞాపన చేసే కాపరిని మీరు కలిగి ఉండండి. దేవుడు దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీకు మంచి ఆత్మీయ స్థితిని, జ్ఞానమును కలిగించినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ సమయములో మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయుచూ ఉన్నాం. పరిశుద్ధుడా, మీరే సహాయము చేయండి. మీరే నాయన మీ జనులను, మీ ప్రజలను రక్షించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా.
అయ్యా నాకు నాయన ఎవరైతే ప్రార్థన అడుగుచూ ఉన్నారో వారందరి కొరకు, సంఘము కొరకు ప్రతి దినము అనుదినము తప్పక నాయన వారి పేర్లతో ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను నాయన. మీరే సహాయము చేయండి, మీ బిడ్డలను రక్షించండి, మీ స్వాస్థ్యమును ఆశీర్వదించండి అయ్యా. ప్రతిదినము వారికి మీరు కాపరి అయి ఉండి అయ్యా నాయన వారిని ఉద్ధరించి నిత్యము కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధుడా, ఈ దినకాలమునైనా తండ్రి చక్కగా బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా, వారి కార్యములను సఫలపరచండి. ఎవరైతే నాయన తండ్రి ప్రభువా అనారోగ్య స్థితిలో ఉన్నారో వారిని స్వస్థపరచండి అయ్యా, మందిరానికి నడిపించండి నాయన, మీ శక్తితో నింపండి ప్రభువా. మీరే నాయన బిడ్డలకు ఆదరణ కలిగించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine zero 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 triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మా దగ్గర సమయం ఉంది ప్రార్థించడానికి. మీ కొరకు మేము తప్పక ప్రార్థిస్తాము ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు అనేక అద్భుత కార్యాలు ప్రభు చేసినట్లుగా రుజువులు ఉన్నాయి. మన జీవితాలు కూడా సాక్షి జీవితాలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఈ పరిశుద్ధ దినాన్ని అలక్ష్యము చేయకుండా ప్రియ దేవుని బిడ్డలారా సమయానికి మందిరాలకు వెళ్ళండి, సమాజముగా కూడుకోండి. బల్లలో, ఆరాధనలో, ప్రార్థనలో, వాక్యములో సమృద్ధిగా దేవునికి ఇచ్చే సమయాన్ని మీరు సమృద్ధిగా ఇచ్చినట్లయితే ఆయన సమృద్ధిగా మిమ్మల్ని దీవించే దేవుడు. Praise the Lord. God bless you all.